హలో అండి, నేను వైజాగ్ వచ్చాక మా వారితో ఎప్పటి నుంచో బీచ్కి తీసుకెళ్ళమని చెప్తుంటే ఇప్పటికైతే మా వారికి కుదిరింది. అది కూడా మా చెల్లి వాళ్ళు వచ్చారని చెప్పి బీచ్కి అయితే తీసుకొచ్చారు. ఇక్కడికి వచ్చాక నేను విజిట్ అయిన second place beach, first place CMR shopping mall అయితే చూపించారులేండి. అండ్ ఈ బీచ్కి రావడానికి కూడా మా వారికి రూట్ తెలియదు. జగదాంబ సెంటర్ మొత్తం తిప్పి తిప్పి మళ్ళీ లాస్ట్కి లొకేషన్ పెట్టి ఇక్కడికైతే తీసుకొచ్చారనమాట. అట్లుంటది మా వారు. అడక్క అడక్క ఈయనకి బీచ్కి తీసుకెళ్ళమని చెప్తే ఆ రోజు సండేతో పాటు గ్రహణం కూడా పడింది. ఇంకా ఆ రోజే మా వారికి ఖాళీ ఉంటది, తప్పనిసరిగా ఇంక బీచ్కి అయితే గ్రహణం రోజు వచ్చామన్నమాట. మేము వచ్చిన వెంటనే ఇంకా గాలి వాన స్టార్ట్ అయ్యింది. అడుగు పెట్టామో లేదో ఇంకా చిన్న చిన్న చినుకులు అయితే పడ్డాయి. ఇంకా అక్కడ నుంచి కొంచెము ముందుకైతే వెళ్ళి అక్కడ కాసేపు ఉండి మళ్ళీ బీచ్లోకి అయితే వచ్చాము. వ్యూ అయితే చాలా చల్లగా చాలా బాగుంది. గ్రహణం రోజు కదా, ఎవరు ఉండరు అనుకున్నాను, బట్ గ్రహణంతో పని లేకుండా ఈ బీచ్ మొత్తం జనాలతో నిండిపోయింది అనమాట. అంత ఎక్కువ జనాలు ఉన్నారు. అండ్ క్రౌడ్ ఎక్కువగా ఉండడంతో మాకు కూడా ఇంకా లోనకి వెళ్ళాలనిపించలేదు. బట్ నాకైతే అస్సలు మనసు ఒప్పలేదనమాట. ఎలాగో ఒకలాగా దిగేయాలని చూస్తున్నాను. ఇంక ఇక్కడైతే ఫుడ్ ఎగ్జిబిషన్ అవుతుంది. ఈ రోజు అయితే చాలా ఫుడ్ ఐటమ్స్ అయితే పెట్టారు, బట్ ఏది కొనలేమండి. అందులో చేయి పెట్టిన 50 రూపీస్ 100 రూపీస్ అంటున్నారు. అందుకే ఇంక మేము ఇక్కడైతే ఏం తీసుకోలేదు. బట్ లాస్ట్లో అయితే పానీపూరి తిందామని వెయిట్ చేస్తున్నాము. బీచ్కి వచ్చాక పానీపూరి టేస్ట్ చేయకుండా ఎవరైనా వెళ్తారా? అస్సలు వెళ్ళరండి. మేమైతే మాత్రం అస్సలు వెళ్ళము. ఇంకా డిన్నర్ కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాము, బట్ మా వారు ఏం చేస్తారో చూడాలి. చూడండి, ఇంకా 6 అయినా అవ్వలేదు, బట్ క్లైమేట్ అయితే చాలా చీకటిగా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే గ్రహణం కదా, ఇంకా 9కి గ్రహణం అయితే స్టార్ట్ అవుతుంది.
కదా ఏంటంటే
ఎక్కువ క్రౌడ్ ఉందంట.
అలా ఆయన వచ్చేసాడు.
అక్కడికి వెళ్ళి తీస్తాను వీడియో.
షిప్కి జూమ్ చెయ్యి, షిప్కి. తడిసిపోయారు అందరు.
కెరటాలు అయితే ముందుకొచ్చి చాలా బాగుందనమాట. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారని నేను మా చెల్లి ఇంక మా మనసు అయితే ఒప్పలేదు, ఇంక దిగేసాము ఫైనల్గా. మా బట్టలు కూడా తడిసిపోయండి ఆల్రెడీ. ఇంకా మా వారు కూడా రమ్మంటే ఇంక రానని చెప్పి అక్కడే నిల్చున్నారు. వీళ్ళిద్దరూ కూడా జనాలను చూసి ఎంజాయ్ చేస్తున్నారు. మాకైతే మాత్రం బీచ్లో మునగాలనిపించింది, బట్ చాలా క్లైమేట్ అయితే చల్లగా ఉంది, ఇంకా ఏం చేయలేమని చెప్పి ఇంకా ఒడ్డు పైన కాసేపు అయితే పిక్స్ తీసుకొని ఎంజాయ్ చేసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. మా పవన్ కూడా వచ్చాడు కదా, వీడితో వస్తే అసలు ఏమి కొననివ్వడు, ఏం చూడనివ్వడండి. బట్ మన ఆడవాళ్ళకి ఇలాంటి ఎగ్జిబిషన్లు ఏవైనా పెట్టినట్టు మనకు అనిపిస్తే మాత్రం అందులో దూరకుండా అయితే అసలు ఉండలేము. నేనైతే మాత్రం ఏం కొనలేదు, బట్ చూడడానికైతే ఎంజాయ్ చేశాను అనమాట. ఇంక ఇక్కడికైతే వచ్చాము. శిల్పారామంలో ఉంటాయి కదా మట్టి బొమ్మలు, అలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవి చూడండి, ఇవి ఎప్పుడో మన చిన్ననాటివి గుర్తొస్తాయి కదా దీపాలు అప్పుడు మా ఇంట్లో ఉండేదన్నమాట అలాంటి ల్యాంతర్. అండ్ ఇవైతే పింగాణి వస్తువులు అనమాట. అన్నీ చూశాను బట్ ఏమీ కొనలేదు, చాలా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి, అందుకే వాటిని ఏమీ టచ్ చేయలేదు. మేమైతే ఉండే సిచ్యువేషన్లో ఎలాంటివి కొన్నా కూడా వేస్ట్ అనమాట. అండ్ షిఫ్టింగ్లో అన్నీ పగిలిపోతాయి అని చెప్పి నేను ఎక్కువగా ఇలాంటి వాటికి ప్రిఫర్ చేయను. అండ్ ఈ రాళ్ళు చూడండి, ఇవైతే ఎవరికైనా ఎక్వేరియం ఉంటే అందులో వేసుకోవచ్చు, చాలా బాగున్నాయి అనమాట కలర్ఫుల్గా. And hand bags, jewellery and clips, ఆ ఫోన్ కవర్స్. ఇంక మా చెల్లి అయితే ఇక్కడ ఫోన్ కవర్స్ దగ్గర వెయిట్ చేస్తుంది ఏదైనా తీసుకుందామని. ఇంక ఇక్కడైతే చాలా రకాల హ్యాండ్ బ్యాగ్స్ ఇంకా కవర్స్ అన్నీ బాగున్నాయి. బెడ్షీట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఫైనల్గా అయితే బీచ్కి వెళ్ళి ఎగ్జిబిషన్ కూడా చూసి కాసేపు ఉండి ఇంకా ఈ క్లైమేట్ని అంతా ఎంజాయ్ చేసి ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. ఇంకా దారిలో ఏమైనా తిందాం అనుకున్నాము. అండ్ 6:30 అలా అయిపోయిందనమాట అప్పటికే. ఇంకా 7 లోపు ఏమైనా తినేద్దామనేసి ఇంకా అక్కడే పానీపూరి అవన్నీ ఉంటే అవి కూడా తినేసి కాసేపు అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ చూడండి, ఎగ్జిబిషన్లో మేము ఒక మంకీని కూడా చూసాము. మా చెల్లి కూడా బాగా ఎంజాయ్ చేసింది. వీడియోకి అయితే చిన్న లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching once again. Video ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వైజాగ్ ఎవరైనా మీలో వచ్చినట్లయితే బీచ్ని చూడకుండా మాత్రం వెళ్ళొద్దు, చాలా వ్యూ అనేది బాగుంటుంది. ట్రై చేయండి. Thank you, bye.